వైజాగ్లోని ఉక్కు ఫ్యాక్టరీని అమ్మేస్తున్నారు అంటూ వార్తలు రాసినందుకు డెక్కన్ క్రానికల్ పత్రికా కార్యాలయంపై కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు కూడా రాళ్లతో దాడి చేశారు, విధ్వంసం సృష్టించారు, కార్యాలయానికి నిప్పిపెట్టారు. ఇటువంటి చర్యలను సైకో చర్యలు అంటారు. ఇటువంటి చర్యలను ఖండించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉంటుంది, ప్రతి నాయకుడిపై ఉంటుంది. అలాగే కొన్ని పార్టీల నాయకులు కూడా ఇటువంటి చర్యలను ఖండించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజలపై దాడులు చేస్తున్నారు, విధ్వంసం సృష్టిస్తున్నారు, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలపై దాడులు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, పత్రికా కార్యాలయాలపై దాడులు చేస్తున్నారు. ఇటువంటి చర్యల ద్వారా సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు ఈ కూటమి నాయకులు? పత్రికా రంగంపై దాడి చేయడం ద్వారా పత్రికా రంగానికి, జర్నలిజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారు? కూటమి చేస్తున్న అరాచకాలను, దాడులను, హత్యలను పేపర్లలో, ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచారం చేస్తుంటే వారిపై దాడి చేస్తున్నారు, పత్రికా కార్యాలయాలపై దాడి చేస్తున్నారు. అంటే కూటమి నాయకులు చేస్తున్న దాడులను పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచారం చేస్తే ఆయా పత్రికల కార్యాలయపై దాడులు చేస్తాము అంటూ మెసేజ్ ఇస్తున్నారు ఈ కూటమి నాయకులు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదు, చట్టాలను పక్కన పెట్టారు, లా అండ్ ఆర్డర్ను పక్కన పెట్టారు, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, నేను ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటూ పిఠాపురం ప్రజలను వేడుకున్న, అడుక్కున్న పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి పదవులు తీసుకొని ఎక్కడ ఉన్నారు? ఏ ఫామ్ హౌస్లో పడుకున్నారు? ప్రజలపై జరుగుతున్న దాడులను, ప్రతిపక్షాల కార్యకర్తలపై జరుగుతున్న దాడులను, పత్రికా రంగంపై జరుగుతున్న దాడులను ఎందుకు ఖండించడం లేదు? ఎందుకు ప్రశ్నించడం లేదు? ఇతని మౌనం వెనుక అంతర్యం ఏమిటి? ఇంకా దాడులు చేయండి అంటూ మౌనం వహిస్తున్నారా? వారిని ప్రోత్సహిస్తున్నారా? ఎందుకు బయటికి రావడం లేదు? ఎందుకు ప్రశ్నించడం లేదు? ఇటువంటి నాయకుడు అధ్యక్షుడిగా ఉన్న పార్టీలో ఉన్న నాయకులకు ఎటువంటి ఉపయోగం ఉంటుంది? జనసేన పార్టీలో ఉన్న నాయకులకు ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఎటువంటి ఉపయోగం ఉండదు. వారు ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ పోటీ చేయడానికి పనికిరారు. పక్క పార్టీలో నుంచి తీసుకొచ్చి వారికి టికెట్లు ఇచ్చి వారిని గెలిపించుకుంటాడు పవన్ కళ్యాణ్. అట్లాంటప్పుడు జనసేన పార్టీని అంటిపెట్టుకుని ఉండడం వల్ల జనసేన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి ఉపయోగం ఉంటుంది? ఇంకా 10 సంవత్సరాలు టీడీపీతో పొత్తు అంటే ఇంకా 10 సంవత్సరాలు టీడీపీ నుంచి నాయకులను తెచ్చుకొచ్చుకొని వారికి టికెట్లు ఇచ్చి గెలిపించుకుంటాడు పవన్ కళ్యాణ్. అట్లాంటిది మీరు జనసేన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ జనసేన పార్టీలో ఉంటే ఎటువంటి ఉపయోగము ఉండదు. పవన్ కళ్యాణ్ గారు ప్రజలపై జరుగుతున్న దాడులను ఆపలేరు, ప్రతిపక్షాలపై జరుగుతున్న దాడులను ఆపలేరు, ఉద్యోగస్తులపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న నాయకులను ఆపలేరు, పత్రికా రంగంపై జరుగుతున్న దాడిని ఆపలేరు, అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మకుండా ఆపలేరు. అట్లాంటప్పుడు ఇటువంటి పదవులు ఎందుకు? దీనికోసమైనా నన్ను గెలిపించండి అంటూ ప్రజల్ని వేడుకుంది. కనీసం ప్రజలపై జరుగుతున్న దాడులను ఆపడానికి ప్రయత్నం చేయండి. అలాగే ప్రతిపక్షాలపై జరుగుతున్న దాడులను, పత్రికా రంగంపై జరుగుతున్న దాడులను ఆపడానికి ప్రయత్నాలు చేయండి. ఎలాగో ఉక్కు ఫ్యాక్టరీని ఆపే సత్తా కానీ దమ్ము కానీ మీ దగ్గర లేవు. అది ప్రజలకు అందరికీ అర్థమైంది. కాబట్టి ప్రజలపై జరుగుతున్న దాడులను ఆపడానికి మాత్రం ప్రయత్నం చేయండి. ఏదో ఉద్ధరిస్తారు, మేలు చేస్తారు అంటూ ప్రజలను మిమ్మల్ని నమ్మి మీకు ఓటు వేశారు కాబట్టి వారిపైన దాడులు జరగకుండా కాపాడండి, వారి నమ్మకాన్ని నిలబెట్టుకోండి.